అందరికీ నమస్తే, నేను మీ GORUKALLU Rajasekhar. అందరికీ హ్యాపీ విజయదశమి. ముఖ్యంగా DSC స్టూడెంట్స్ అయితే కనుక ఎన్నో ఏళ్ళు వెయిట్ చేసి రేపు అందరూ ట్రైనింగ్కి వెళ్తూ ఉన్నారు. 13వ తేదీ స్కూల్స్కి వెళ్తారు. ఇక చాలా హ్యాపీ మూమెంట్ ఇది నిజంగా చెప్పాలంటే. ఇకపోతే ఓడిపోయిన వాళ్ళు కూడా నిరుత్సాహపడకండి. గతంలో లాగా ఏళ్ళకేళ్ళు DSC కోసం వెయిట్ చేయాల్సిన కర్మ అయితే మనకు ఉండదు అనుకుంటున్నాను ఈసారి. సో లోకేష్ గారు, చంద్రబాబు గారు మొన్న సభలో కూడా చెప్పారు, పక్కా నవంబర్లో టెట్ పెడతాం, మార్చిలో DSC పెడతామన్నారు. ఒక నెలకు అటు ఇటు జరగడానికి అవకాశం ఉంటుంది. సో పోస్టులు కూడా రిటైర్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి పోస్టులు కూడా క్రియేట్ అవుతాయి ఖచ్చితంగా. సో నోటిఫికేషన్లో పోస్టులు ఉంటాయి. కాకపోతే మన జరిగినట్టు 16,000 14,000 చెప్పలేము అనమాట. ఒక 6,000 7,000, ఇంకా మన అదృష్టం బాగుంటే 10,000 పోస్టులు పడవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు కేవలం చదువుకుంటే జాబ్ వస్తుంది అనుకుంటే అంశం పక్కన పెడితే అన్ని అంశాల గురించి అవగాహన తెచ్చుకోవాలి. ఎందుకనంటే రిజర్వేషన్ సిస్టమ్ కావచ్చు, నార్మలైజేషన్ కావచ్చు, వీటి గురించి మనకు అవగాహన లేకుండా ఊహలో చేయలేమనుకోండి, 40 మార్కులు జాబ్ వస్తుంది, 50 మార్కులు జాబ్ వస్తుంది అని చెప్పేసి మనం చూసినాం. ఇకపోతే ఎందుకు అంత కట్ ఆఫ్లు ఉండడానికి కారణం ఏంటంటే అందరూ చదువుతూ ఉన్నారు ఏడేళ్ల నుంచి. అలాగే ప్రతి ఊర్లో కూడా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, ఆన్లైన్ యాప్లు ఉన్నాయి, సో బుక్స్ అందుబాటులో ఉన్నాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అవకాశాలు పెరిగే కొద్దీ కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అదే జరిగింది, అంతకుమించి ఏం జరగలేదు. సో కాకపోతే ఏంటంటే బాగా కష్టపడ్డాం సార్ అయినా రాలేదు అంటే 100కు 100 మార్కులు వచ్చినా సరే జాబ్ వస్తున్న గ్యారంటీ లేదు మామూలుగా అయితే. అలాంటి కాంపిటీషన్ యుగంలో ఉన్నాం మనం. కాబట్టి మన ఓటమిని మనం అంగీకరించి మన లోపాలని సరిదిద్దుకొని ముందుకు పోతేనే నెక్స్ట్ దసరా మనకు కూడా విజయదశమి అవుతుంది. అంతే తప్పనించి వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు పట్టుకొని కూర్చున్నామనుకో, ఆదర్శాలు అన్నం పెట్టవు. అట్లని చెప్పి ఆదర్శంగా బతకకూడదు అనేటువంటి సలహా నేను ఇవ్వను. మనకు చేతనైనంత వీలైనంత మంచిగా ఉంటూ ముందుకు పోతేనే లైఫ్ ఉంటుంది. సో ఈ ఆదివారం ఎమ్నూరులో అవగాహన సదస్సు పెడుతున్నాం DSC మీద. సో ఆ సదస్సు రోజు బోలెడన్ని విషయాలు మాట్లాడుకుంటాం. ఇంకా అంటే రిజర్వేషన్ సిస్టమ్ గురించి కావచ్చు, లేకపోతే నార్మలైజేషన్ గురించి కావచ్చు, అలాగే సిలబస్ మీద కావచ్చు. సో ప్రతి ఒక్కటి కూడా అవగాహన కలిగిస్తాం. మరి సోమవారం రోజు అంటే అక్టోబర్ 6వ తేదీ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సో ఎప్పటి వరకు కష్టపడాలి అవన్నీ పక్కన పెడితే, నేను బాగా గమనించాను, DSCలో బాగా లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారు. అలాగే తపన ఉన్నవాళ్ళు, అంటే ఏదో ఒకటి సాధించాలి అని తపన ఉన్న వాళ్ళు మాత్రం సక్సెస్ అయ్యారు. సో నిజం చెప్పాలంటే కొన్ని ఏళ్ల పాటు శ్రమించిన ఏ ఒక్కరు కూడా ఫెయిల్ కాలేదు. రకరకాల సమస్యలు, ఫ్యామిలీ, పిల్లలు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం 1-2 మార్కులతో పాపం వెనకబడిపోయినారు. ఆ లోపాలను సవరించుకొని ఈసారి మంచి మార్క్స్ తెచ్చుకుంటే వస్తుందేమో. పోరాడే ఓపిక లేదు సార్, సరే మానేసి. ఎవరికైతే ఓపిక ఉంటుందో, ఎవరికైతే సహనం ఉంటుందో, ఎవరైతే సాధించాలనుకుంటారో వాళ్ళ కోసం కదా మనం చెప్పేది. ఏది ఏమైనా సరే సండే మరి డెమో ఉంటుంది. సో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆ డెమో క్లాస్ జరిగేది టీవీ షోరూమ్ పైన కాదు, గీతా మందిర్ పక్కన ఉండేటువంటి అనిల్ కాంప్లెక్స్ పైన. సో లాస్ట్ ఇయర్ మనం ఇంటెన్సివ్ బ్యాచ్ రన్ చేసుకున్నాం కదా, సో అక్కడే జరుగుతుందన్నమాట. ఈ విషయాన్ని మన ఫ్రెండ్స్ అందరూ చెప్పండి. మరి సండే డెమో క్లాస్కి అందరూ రండి, మనం బోల్డ్ అనే విషయాన్ని మాట్లాడుకుందాం. This is Gorukallu Rajasekhar. అందరికి కూడా happy Dasara once again. Thank you.